నాగార్జునసాగర్ పట్టణ ప్రజలకు అందరికీ తెలియజేయనిదేమనగా, ఈరోజు పీర్ల పండగ ఏడో రోజు. ఈ పీర్ల పండగ పది రోజులు జరుగుతుంది. గత యాభై ఐదు సంవత్సరాల నుంచి మా నాన్నగారు చేసేవారు. మా నాన్నగారు చనిపోయినాక మా కుటుంబ సభ్యులు అందరం కలిసి, మేము, మా అన్నలు, మా బావలు అందరు కలిసి నందికొండ ప్రజలు ఆశీర్వాదంతో ఈ పీర్ల పండగ పది రోజులు ఘనంగా జరపడం జరుగుతుంది. ఎప్పుడు జరిగినా పది రోజులు కంపల్సరీ ఈ పీర్ల పండగ జరుగుతుంటుంది. సరిగతులు అనేది రెండు సరిగతులు ఉంటాయి. ఏడో రోజు, తొమ్మిదో రోజు, లాస్ట్ పదో రోజు ఊర్లో మొత్తము తిరగడం జరుగుతుంది. తర్వాత లాస్ట్ రోజు పీర్లు బాయికి పోతాయి. ఇది పీర్ల పండుగ ఆనవాయి. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ చేయడం జరిగింది, డ్యామ్ స్టార్ట్ అప్పటి నుంచి. కాబట్టి నందికొండ ప్రజలందరికీ మా తరపున ఇది మన అందరి పండగ, మా ఒక్కరి పండగ కాదు. కాబట్టి నాగార్జునసాగర్ పట్టణ ప్రజలందరికీ మా తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.